నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో 20 ఏళ్లకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. మీరు మీ ఇంటికి పంపించే విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. సరసమైన ధరలకే వీరు కార్గో సేవలు అందిస్తూ ఉన్నారు. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం చట్టాలను సవరణ చేసి కొత్త చట్టాలను అమల్లోకి తీసుకువచ్చు ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే కువైట్లోని కువైటీలకు కానీ ప్రవాసులకు కానీ ఈ యొక్క కొత్త చట్టం ఏదైతే ఉందో నిజంగా గుడ్ News అని చెప్పుకోవచ్చు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ డిగ్రీ లా నెంబర్ 2024/93లో జారీ చేయబడిన శిక్షా స్మృతిలోని కొన్ని నిబంధనలను సవరిస్తూ కువైట్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఎవరైతే కువైట్లో నేరాన్ని అంగీకరించే ఉద్దేశంతో లేదా సమాచారం అందించాలనే ఉద్దేశంతో ఒక వ్యక్తిని లేదా అతని యొక్క కుటుంబ సభ్యులకు హాని కలిగించే లేదా భయపెట్టే పబ్లిక్ సర్వీస్తో అభియోగాలు మోపబడిన ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి లేదా వ్యక్తికి 5 సంవత్సరాల జైలు శిక్ష మరియు 2000 దినార్ల వరకు జరిమానా విధించబడుతుందని చెప్పి, అలాగే ఇటువంటి నేరాలలో 500 దినార్లకు తక్కువ కాకుండా జరిమానా విధిస్తామని చెప్పి, అలాగే కువైట్లోని ప్రవాసులకు నిజంగా మనం చూసుకుంటే ఈ యొక్క కొత్త చట్టంలోని మరొక అంశం గుడ్ News అని చెప్పుకోవచ్చు. కువైట్లో ఎవరైనా సరే ఇతరుల పైన వివక్షకు పాల్పడితే చాలా మంది ప్రవాసులు కువైట్లో వివక్షను ఎదుర్కొంటూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి కూడా కువైట్ ప్రభుత్వం చట్టాన్ని సవరించడం జరిగింది. కువైట్లో ఎవరైనా సరే ఒక వ్యక్తిని అవమానించడం, అలాగే అతని యొక్క మతాన్ని కానీ లేకపోతే అతని యొక్క వ్యక్తిత్వాన్ని కానీ అలాగే అతని యొక్క బాడీ శరీరాన్ని కానీ వివక్ష పూరిత మాటలు మాట్లాడుతూ ఉంటారు. నువ్వు అట్లా నువ్వు ఇట్లా అని చెప్పేసి అలా ఎవరైతే చేస్తారో అటువంటి వారికి భారీ జరిమానా మరియు కఠినమైన శిక్ష విధిస్తూ ఉన్నట్లు వెల్లడించింది. వివక్ష చట్టం ప్రకారం ఇటువంటి నేరం చేస్తే 7 సంవత్సరాల జైలు శిక్ష మరియు 10,000 దినార్ల వరకు జరిమానా విధించబడుతుందని చెప్పి కువైట్ ప్రభుత్వం హెచ్చరిస్తూ ఉంది. కువైట్లో పనిచేస్తూ ఉన్న ప్రవాసులు వాళ్ళు పనిచేసే చోట కానీ కువైటీలతో కానీ ఇతర ప్రవాసులు ఎవరైతే ఉన్నారో, భారతీయులు ముఖ్యంగా ఎవరైతే ఉన్నారో ఇతర ప్రవాసులతో కానీ పనిచేసే చోట అయితే పనిచేసే చోట కూడా ఎవరైతే ఆ ఇంట్లో కానీ ఆ యొక్క కంపెనీలో కానీ ఒక సంవత్సరమో 2 సంవత్సరాలు తనకంటే ముందు వచ్చిన ఎవరైతే సీనియర్ ఉంటారో వాళ్ళ ద్వారా కూడా చాలా మంది ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అటువంటి నేరాలకు పాల్పడితే గాని 7 సంవత్సరాల జైలు శిక్ష, 10,000 దినార్ల జరిమానా విధిస్తాము. కువైట్లో అందరూ సమానమని చెప్పేసి, వివక్షకు తావు లేదని చెప్పేసి ఈ యొక్క చట్టం ద్వారా కువైట్ ప్రభుత్వం కువైట్లోని ప్రజలను హెచ్చరించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.